చైన్ ఒకటి కొనిమంటే ఏమవుతుందో చెప్తున్నాను.
అడుగు అడుగునా నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన.
బావి కూడా చాలా రోజులు.
ఓహో ఓహో.
లీజ్ పర్పస్ ఇచ్చింది, 30 సంవత్సరాలు లీజ్ పర్పస్ ఇచ్చింది.
అందరికి శుభాకాంక్షలు అమ్మా.
రమేష్, రమేష్, లోపలికి వెళ్ళండి. అలా రమ్మని, అలా పక్కకు రమ్మనండి, పక్కకు రమ్మనండి.
జెండా తెచ్చింది.
అన్న, కొద్దిగా జరగండి అన్న, సైడ్ జరగండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
సరే.
రాజేందర్.
శేఖర్, అదే పక్కన ఉన్నారా?
పట్టణప్పుడు ఇది ఆట ఉంటుందా? లేడీస్ అందరూ తీసుకున్నారా?
సతీష్.
పెద్దలు దామోదరరావు గారు కూడా ఏదో ఒక రెండు ముచ్చట్లు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు నిశ్శబ్దంగా.
ఈరోజు తాటిపల్లి గ్రామంలోని
ఈ రోజు ఇక్కడ పెద్దమ్మ దేవాలయము శంకుస్థాపన రోజు వారు వచ్చి కొబ్బరికాయ కొట్టడము, మనకు అమ్మవారికి కూడా వెను వెంటనే మనకు కార్యక్రమము టెంపుల్ నిర్మాణం చేసుకుని ప్రతిష్ట చేసుకున్నాము. ఆ రోజు కూడా ప్రతిష్ట టైంలో పిలిచిన వారు అనుకోకుండా ఏదో కార్యక్రమంలో లేరు, రాలేరు. ఈ రోజు కూడా వారు రాకముందే నేను పెద్దలు దామోదరరావు దృష్టికి తీసుకుపోయినాము. సార్, మా టెంపుల్ దగ్గర కొంత సీసీ రోడ్డు బాకీ ఉన్నది, కొంత సీసీ వేసుకున్నట్టయితే టెంపుల్ కొంత మేలు బాగా జరుగుతుంది, ఇంత బురద అవుతుంది వర్షంతో అంటే వారు గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగానే NREGS ద్వారా 7 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. వారికి మన సంఘ పక్షాన మన గ్రామ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
సంతోషం, దాంతో పాటుగా మనసుకు ఎంతో సంతృప్తి అనిపించింది వాళ్ళు ఇక్కడికి వస్తే. ఎందుకంటే అప్పుడెప్పుడో భూమి పూజ కార్యక్రమం అప్పుడు వచ్చినా చేసినాం, పోయినాం, ఏదో కొన్ని నిధులు మంజూరు ఇచ్చినాం, వాళ్ళు గుర్తించారు, అక్కడ పేరు కూడా పైన రాసి పెట్టారు. మళ్ళా మొన్న ఈ మధ్య కాలంలో దామోదరరావు గారి ద్వారా ఇక్కడ సీసీ రోడ్డు కావాలంటే వెంటనే ఇక నేను కూడా ఇప్పుడు మళ్ళా సర్కార్తో కలిసి పనిచేస్తున్న సందర్భంలో 7 లక్షల రూపాయలు మంజూరు చేస్తే వెంటనే వేసుకున్నారు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి దాంతో పాటుగా మరి అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉంటాయి, పెద్దమ్మ తల్లి దయ. అంతర్గాం గ్రామం, తాటిపల్లి గ్రామం, ఊరు పక్కకెళ్ళి కాలువ పోతుంది, ఊర్లకు మాత్రం చుక్క నీళ్ళు రాని పరిస్థితి. అంతటా కూడా ఉన్న బావిలలో నీళ్లు తగ్గిన పరిస్థితి. ఏదో దేవుని దేవాలు ఈ మధ్య కాలంలో మరి ప్రజలను గెలిపించారు. అంతర్గామకు దగ్గరనే వరద కాలువ ఉంది కాబట్టి పైప్ లైన్ వేయడం జరిగింది. ఇవాళ అంతర్గామకు ఒక 1000 ఎకరాల వరకు సుభిక్షంగా అయిపోయింది. తాళ్ళు, ఈదులు, మామిడి తోటలు అన్నీ కూడా భూగర్భ జలాలతోటే ఆ చెరువు చుట్టూ మా భూములన్నీ పోయినాయి కానీ నీళ్ళు లేకనే, లేకపోతే వేరే లేదు, పోయినాయి. కానీ ఇలా ఉన్న వాళ్ళు కష్టపడి కాపాడుకున్న వాళ్ళకైతే ఇలా ఉపాధి దొరికింది. మరి తాటిపల్లి గ్రామం విషయంలో కూడా చెప్పారు, ఖచ్చితంగా మొన్న కూడా మీటింగ్లలో నిరంతరం చెప్తున్నాం. సూరమ్మ చెరువు చేసినప్పుడు అక్కడ అప్పుడు ఎస్సీ గోవిందరావు గారు మా బంధువే ఉండే లింగన్నపేట వాళ్ళతో చేసి మేడిపల్లికి తాటిపల్లి కూడా వచ్చే విధంగా ప్లాన్ చేసినాం. అమ్మవారి దేవాలయం మీ అందరి సహకారంతో మళ్ళీ గెలిచాం కాబట్టి ఖచ్చితంగా అక్కడ వేములవాడ శాసనసభ్యులు విప్పు గారిని ఆది శ్రీనివాస్ గారు కూడా నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. మేడిపల్లి వరకు కూడా వాళ్ళే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఏ రకంగా తీసుకుంటాం. మరి మొదటి నుంచి రాజకీయ కుటుంబం మీ అందరూ తెలియంది కాదు. తాటిపల్లి దానికి అంత ఇంత మా నానమ్మ భూములు జాగాలు ఉండే, ఎందుకంటే పెద్ద మనుషులు కూడా ఎరికే అన్ని విధాల సేవ చేయాలన్నప్పుడే మాకు కూడా సంతృప్తి ఉంటుంది. రాజకీయాలకు వచ్చినామంటే ఏదో షోక్ కాదు. అంతకుముందు కూడా ఒక డాక్టర్ కూడా మీ అందరు కూడా పరిచయం, ఊరు కింద ఊరు. అప్పుడున్న నాయకులు కూడా ఇక్కడ రోడ్ వేస్తే మొన్న పాడైతే దాదాపు అక్కడ దాకా నేను మొత్తం దానికి వేసింది అనుకున్నా, రెన్యువల్ బీటీ నా మొత్తం కూడా అయింది. ఈ ప్రాంత రైతులకు ఇప్పుడు మంచిగా ఉంది. అంతరంగ తాటిపల్లి వచ్చిపోయేటోళ్ళకు మీరు కూడా ఇటుకెళ్ళి అక్కడ కాసారం అటు ఇటు పోయేది ఉంటే, రాంపురం అటు పోయేది ఉంటే అన్నిటి కూడా మంచి సవలత్ అయిపోయింది. ఈ కొద్ది ముఖం మిగిలింది, అది కూడా తప్పకుండా చేస్తాం. నిరంతరం ఏ అభిమానంతో మీరు నన్ను గెలిపించారో తప్పకుండా ఎన్ని ఉన్నా మన మనవుల కంటే భగవంతుడు గొప్పవారు, అమ్మవారు గొప్పది. ఇవాళ పెద్దమ్మ తల్లి దయవల్ల మీరు ఇంత తక్కువ సమయంలో ఇంత బ్రహ్మాండమైన ఆలయాన్ని ఇంత మంచిగా కట్టుకున్నారు ఇంత గడ్డ మీద. అట్లనే ఆ అమ్మవారి ఆశీస్సులతోటి, ఆ అమ్మవారి ఇచ్చే అండదండలతోటి ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది. ఇక మొన్నేదో పేపర్లో రాసిన జమిలీ అయితే 29 పోతుంది. ఇంకా ఆ సందర్భంగా నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. కానీ నేను ఎన్నడూ కూడా పాత ప్రభుత్వాన్ని విమర్శించలే. నాకు ఎప్పుడు కూడా ఏ నాయకులు విమర్శించుడు రాదు. చేసేది చెప్తాం, ఎవరు పని చేస్తే వాళ్ళకి చెప్తాం. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఇగో నిన్న రోడ్ వేసినాం, రోజు విమర్శించుకోవడం పోతుంటే వచ్చేది ఏముండదు అనేది నా ఆలోచన. మళ్ళా అట్లాంటి ఆలోచనతోటి వాళ్ళ పనులు చేసినాం. ముందు ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తా. అమ్మవారి దయవల్ల చెరువు నిండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ చెరువు పూడి కట్టేటప్పుడు ఆ చెరువు అవన్నీ కూడా తిరిగినాయి. ఇంటికాడ కూర్చొని గెలవలేదు, అవన్నీ తిరిగినాను. సో ఈ రకంగా నిరంతరం మీ మధ్యలోనే ఉంటున్నాం. మీ అందరి సహకారంతో తప్పకుండా ఇంకా అభివృద్ధి చేస్తాను తెలియజేస్తున్నాను.